రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నామని రాష్ట్ర ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మంథని చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పోటీ పరీక్షల్లో ప్రావీణ్యతను పెంచడం కోసం ప్రత్యేకంగా నాలెడ్జ్ సెంటర్లను ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు.
జనగణనకు సంబంధించిన అంశం కూడా వారి స్ఫూర్తికి అనుగుణంగానే రాహుల్ గాంధీ గారు ఆలోచన చేసి వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కూడా జనగణన జరుగుతూ ఉన్న సందర్భాన్ని ఈరోజు ప్రజల ముందట ఉంచుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గొప్ప నివాళులు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మంథని పట్టణంలో మన తెలంగాణ రాష్ట్ర విద్యార్థులందరూ కూడా వారి ప్రావీణ్యతను పెంచేటానికి, పోటీ పరీక్షల్లో కోచింగ్ ఇవ్వటానికి, పోటీ పరీక్షల్లో వారి మేధస్సులు సంబంధించిన అంశాలని పోటీ పరీక్షల్లో ఏ విధంగా ఉపయోగించుకోవాలనే ఒక ప్రధానమైన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రత్యేకించి పేద వర్గాలకు సంబంధించి వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరిట నాలెడ్జ్ సెంటర్స్ని.